మీనరాశి వారికి కష్టం ఎంత పెద్దదైతే దానిని అధిగమించటంలో వచ్చే కీర్తి మరియు వైభవం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. ఇది కేవలం ఒక మంచి మాట కాదు. ఇది 2026 సంవత్సరానికి సంబంధించి మీనరాశి జాతకులకు బ్రహ్మాండం రాసిన ఏకైక సత్యం. నమస్కారం. నేను మీ జ్యోతిష మార్గదర్శిని. ఈరోజు మనం పైపైన ఉండే సాధారణ జోస్యాలకు దూరంగా మీ జీవిత దిశను మార్చబోయే గ్రహాల గణితాన్ని లోతుగా అర్థం చేసుకుందాం. మీ రాశి మీనమైతే 2026 సంవత్సరం బ్రహ్మాండం నిర్ణయించిన కర్మల లెక్కల పద్దు సంవత్సరం అని అర్థం చేసుకోండి. జ్యోతిష్యపరంగా చూస్తే ఈ ఏడాది కేవలం లాభం కోసమో లేదా నష్టం కోసమో కాదు. ఇది మీ కాయాకల్పం జరిగే సంవత్సరం. మా విశ్లేషణలు మరియు జ్యోతిష్య గణాంకాలు చెబుతున్నదేమిటంటే 2026 ఒక ఆధ్యాత్మిక ప్రక్షాళన కేంద్రంలా పనిచేస్తుంది. గత 30 సంవత్సరాలలో మీరు అనుభవించని
విషయాలను మీరు ఈ ఏడాది అనుభవిస్తారు. కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు మనం మీ 2026 నాటి మహాప్రణాళికను రూపొందిస్తున్న ఆ 4 అరుదైన ఖగోళ సంఘటనలను విశ్లేషిద్దాం. ముఖ్యంగా ఈ సంవత్సరాన్ని సంఘర్షణ మరియు విజయం అనే రెండు భాగాలుగా విభజించే ఆ ఒక్క తేదీ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడతాం. మీరు ఈ కాలచక్రం యొక్క స్వభావాన్ని అర్థం చేసుకోకపోతే రాబోయే మార్పులలో మీరు దారి తప్పే ప్రమాదం ఉంది. అందుకే ఈ విశ్లేషణను చివరి వరకు చాలా శ్రద్ధగా అర్థం చేసుకోండి. రండి, 2026 అనే ఈ లోతైన సముద్రంలోకి దిగుదాం. మీనం ఒక జలతత్వ రాశి మరియు శని క్రమశిక్షణకు దేవుడు. శని జలతత్వంలో కూర్చున్నప్పుడు జ్యోతిష్శాస్త్రంలో దీనిని శని యొక్క జలదండన అంటారు. దీని శాస్త్రీయ మరియు ఆధ్యాత్మిక అర్థాన్ని గ్రహించండి. నీరు మన భావోద్వేగాలకు ప్రతీక. 22/6లో శని మీ భావోద్వేగాలను పిండి మిమ్మల్ని వాస్తవం మరియు సత్యం వైపు నడిపిస్తారు. ఇది మీ
ఏలినాటి శని యొక్క రెండవ మరియు అత్యంత నిర్ణయాత్మక దశ. శని సందేశం చాలా స్పష్టంగా ఉంది. ఏది అబద్ధమో అది నీటిలో కొట్టుకుపోతుంది. కేవలం మీ సత్యం మాత్రమే ఒడ్డుకు చేరుతుంది. ఈ సంవత్సరం కేతువు మరియు చంద్రుని మధ్య ఒక ప్రత్యేక సంబంధం ఏర్పడుతుంది. దీన్ని మనం జలఛాయా కవచం అని పిలుస్తాము. దీని ప్రభావం ఎలా ఉంటుందంటే మీరు నలుగురిలో ఉన్నా కూడా ఒక వింతైన ఏకాంతాన్ని అనుభవిస్తారు. ఇది నిరాశ కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక శుద్ధి. మీరు బయటి శబ్దాలను ఆపివేసి మీ అంతరాత్మ పిలుపును వినాలని విశ్వం కోరుకుంటుంది. మానసిక స్పష్టత కోసం మీరు పోరాడాల్సి రావచ్చు. కానీ ఇదే పోరాటం మిమ్మల్ని పరిపక్వత కలిగిన వ్యక్తిగా మరియు తెలివైన వారిగా మారుస్తుంది. సంవత్సరం ఆరంభంలో మీ రాశ్యాధిపతి అయిన గురువు అతిచారంలో అంటే చాలా వేగంగా కదులుతూ ఉంటారు. కానీ మీరు మీ పంచాంగంలో జూన్ 2, 2026 తేదీని నోట్
చేసుకోవాలి. గురువు తన ఉచ్చరాశి అయిన కర్కాటకంలోకి ప్రవేశించే రోజు ఇదే. గమనించండి, దుఃఖపు పర్వతం నుండి ఆనందపు అల పుట్టుకొచ్చే క్షణం ఇదే. జూన్ 2 తర్వాత మీ జ్ఞానం, సంతానవర్గం మరియు అదృష్టం ఈ మూడు ఒక్కసారిగా మేల్కొంటాయి. సంవత్సరం ప్రథమార్థంలో మీరు ఎదుర్కొన్న పరీక్షల ఫలితాలు ఇక్కడి నుండి మీకు లభించడం మొదలవుతాయి. మరియు చివరగా అక్టోబర్ 2026లో ఒక అరుదైన యోగం ఏర్పడబోతోంది. మీ లగ్న భావంలో, అంటే మీ వ్యక్తిత్వానికి సంబంధించిన ఇంట్లో సూర్యుని తేజస్సు, కుజుని ధైర్యం, శని యొక్క క్రమశిక్షణ మరియు అక్టోబర్ 2 నుండి శుక్రుని ఆకర్షణ అన్నీ ఒకే చోట కలుస్తాయి. ఊహించండి, ఒకే ఇంట్లో ఇంతటి శక్తివంతమైన గ్రహాల శక్తి. దీని అర్థం ఏమిటంటే సంవత్సరంలోని చివరి దశ పూర్తిగా మీ గురించి మాత్రమే ఉంటుంది. మీ వ్యక్తిత్వం, మీ ఆరా మరియు ప్రపంచం మిమ్మల్ని చూసే విధానం అన్నీ పూర్తిగా మారిపోతాయి. మీరు ఒక కొత్త మరియు మెరుగైన రూపంలో ఉద్భవిస్తారు.
ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ నాలుగు పెద్ద సంఘటనల ప్రభావం మీ జీవనోపాధి, ధనం మరియు సంబంధాలపై ఖచ్చితంగా ఎలా పడుతుంది? రండి, దీన్ని వివరంగా అర్థం చేసుకుందాం. ఇప్పుడు మనం లోతుగా వెళ్దాం. ముందుగా మీ ఉనికి మరియు ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే మీరు ఆరోగ్యంగా లేకపోతే రాజయోగానికి అర్థం లేదు. నేను చెప్పినట్లుగా శని మీ లగ్నంలో ఉన్నారు. శని ఒక నెమ్మదైన గ్రహం. అందుకే సంవత్సరం మొదట్లో మీరు మీ శరీరంలో ఒక రకమైన బరువును, బద్ధకాన్ని అనుభవిస్తారు. పనులు చాలా నెమ్మదిగా జరుగుతున్నాయని మీకు అనిపిస్తుంది. డేటా స్పష్టమైన హెచ్చరికనిస్తోంది. నీటి సంబంధిత వ్యాధులు. శని జలతత్వంలో ఉన్నారు మరియు గురువు ప్రారంభంలో నాలుగవ ఇంట్లో ఉన్నారు కాబట్టి జనవరి నుండి మే మధ్యలో మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకు? ఎందుకంటే ఇది అంతర్గత ఆరోగ్యం దెబ్బతినే సమయం. మీకు కాళ్ళు, చేతుల్లో నొప్పులు, అరికాలలో మంటలు, కొలెస్ట్రాల్ పెరగటం లేదా ఫ్యాటీ లివర్ వంటి సమస్యలు రావచ్చు. ఇవి బయటికి కనిపించవు కానీ లోపల
పెరుగుతాయి. మీ మానసిక స్థితి సముద్రపు అలల వలె ఉంటుంది. కొన్నిసార్లు చాలా ప్రశాంతంగా, కొన్నిసార్లు తుఫాన్లా. మీరు గాలిలో మేడలు కట్టే అలవాటును మానుకోవాలి. లేకపోతే శని మిమ్మల్ని వాస్తవం అనే నేల మీద చాలా గట్టిగా పడవేస్తారు. కానీ భయపడకండి, చిత్రం మారుతుంది. అక్టోబర్ 2, 2026న ఎప్పుడైతే శుక్రుడు మీ లగ్నంలోకి ప్రవేశిస్తారో అకస్మాత్తుగా మీలో ఒక కొత్త ఆకర్షణ వస్తుంది. శని మిమ్మల్ని ఎండిపోయినట్లుగా చేస్తే శుక్రుడు మిమ్మల్ని అయస్కాంతంలా మారుస్తారు. ప్రజలు మీ సలహాలను కోరుకుంటారు. కానీ సరిగ్గా దాని తర్వాతి రోజే అక్టోబర్ 3 నాటికి అమావాస్య ప్రభావం మీ లగ్నంపై పడుతుంది. హెచ్చరిక: ఆ సమయంలో మిమ్మల్ని గురించి మీకే చాలా గందరగోళం రావచ్చు. నేను ఎవరు? నేను ఏం చేయాలి? అనే ప్రశ్నలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఆ సమయంలో ఎటువంటి పెద్ద నిర్ణయం తీసుకోవద్దు. ఇప్పుడు మీ కర్మక్షేత్రం వైపు వెళ్దాం. 2026లో కెరీర్ కోసం ఒక పదం ఉపయోగించబడింది. అదృశ్యకాల ప్రవాహం. దీని అర్థం ఏమిటంటే కెరీర్లో వచ్చే మార్పులు మీ ప్లాన్
ప్రకారం కాకుండా బాహ్య పరిస్థితుల కారణంగా వస్తాయి. ఉదాహరణకు మార్కెట్ క్రాష్ అవ్వడం, కంపెనీ విలీనం కావడం లేదా బాస్ మారడం వంటివి. సంవత్సరం మొదట్లో, అంటే జనవరి నుండి మే మధ్యలో ఆఫీస్లో లేదా వ్యాపారంలో మీరు చాలా కష్టపడుతున్నట్లు, మీ 100కి 100% ఇస్తున్నట్లు అనిపిస్తుంది. కానీ ఫలితం మాత్రం 60% మాత్రమే లభిస్తుంది. ఇక్కడ జ్యోతిష్య సలహా చాలా స్పష్టంగా ఉంది. ఇది సమాధానం ఇచ్చే సమయం కాదు. ఆఫీస్లో ఏదైనా వాదన జరిగినా, ఎవరైనా నిందలు వేసినా మౌనంగా ఉండండి. డేటా చెప్తోంది, మౌనమే బంగారం. మీరు వాదనకు దిగితే శని మీకు శిక్ష విధిస్తారు. కానీ జూన్ 2న గురువు ఉచ్చ స్థితిలోకి రాగానే మీ దశమ భావంలో ఒక అద్భుతమైన చతుర్వర్గీ యోగం ఏర్పడుతుంది. అప్పుడు మీ కెరీర్ రాకెట్లా దూసుకెళ్తుంది. మీరు IT లేదా మేనేజ్మెంట్లో ఉంటే ప్రమోషన్ ఖాయం. మీ పనికి పతకం లేదా అవార్డు లభించవచ్చు. వ్యాపారంలో అయితే మీకు ప్రభుత్వ టెండర్లు, కాంట్రాక్ట్లు లేదా ఏదైనా పెద్ద కంపెనీతో డీల్ కుదురుతుందని డేటా చెప్తోంది. సూర్యుడు మరియు బుధుడి కలయిక. దీనిని బుధాదిత్య యోగం అంటారు. ఇది మిమ్మల్ని తెలివైన వారిగా చేస్తుంది. మీరు మీ మాట తీరుతో మరియు మేనేజ్మెంట్ స్కిల్స్తో శత్రువులను ఓడిస్తారు.
ఇక్కడ ఒక ప్రత్యేక హెచ్చరిక కూడా ఉంది. విదేశాల్లో నివసిస్తున్న మీనరాశి వారి కోసం మా డేటా సెట్లో ఒక రెడ్ అలర్ట్ ఉంది. రాహువు 12వ ఇంట్లో ఉన్నారు. జనవరి నుండి అక్టోబర్ మధ్య విదేశాల్లో ఉద్యోగం పోయే ప్రమాదం లేదా వీసా సంబంధిత సమస్యలు రావచ్చు. కాబట్టి విదేశాల్లో ఉన్నవారు తమ ఉద్యోగం విషయంలో ఎటువంటి రిస్క్ తీసుకోవద్దు. డబ్బు విషయానికొస్తే 2026లో ఒక చాలా విచిత్రమైన పరిస్థితి ఏర్పడుతోంది. దీనిని మా డేటాలో స్తంభించిపోయిన ఆస్తుల స్థితి అని పిలిచారు. దీని అర్థం ఏమిటి? దీని అర్థం బ్యాంక్ బ్యాలెన్స్ హై, పాకెట్ ఖాళీ. 2026లో ముఖ్యంగా మొదటి 6 నెలల్లో మీ దగ్గర ఆస్తి ఉంటుంది, డబ్బు ఉంటుంది. కానీ మీరు దాన్ని వాడుకోలేరు. డబ్బు ఏదైనా ప్రాపర్టీలో ఇరుక్కుపోవచ్చు లేదా కుటుంబ వివాదాల కారణంగా బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ కావచ్చు. కానీ ఈ పరిస్థితి శాశ్వతం కాదు. గమనించండి, సెప్టెంబర్ 20న బుధుడు మీ రెండవ ఇల్లు అంటే ధనభావంలో గోచారం చేస్తారు. ఇది ఎందుకు ముఖ్యం? ఎందుకంటే బుధుడు వాక్కు మరియు వ్యాపారానికి
కారకుడు. ఆయన ధనభావంలోకి రాగానే మీ మాట డబ్బుగా మారుతుంది. మీరు సేల్స్, మార్కెటింగ్ లేదా కన్సల్టింగ్ రంగంలో ఉంటే సెప్టెంబర్ తర్వాత మీరు మీ మాటలతో డబ్బు సంపాదిస్తారు. ఈ ఏడాది మీకు వ్యవసాయ భూమి, ప్రాపర్టీ డీలింగ్ మరియు ప్రభుత్వ పథకాల నుండి ధనలాభం కలుగుతుందని డేటా చెప్తోంది. మరియు సంవత్సరం చివర్లో రాహువు మకర రాశిలోకి వెళ్ళినప్పుడు అకస్మాత్తుగా ధనలాభం కలిగే యోగం ఉంది. పాత బాకీలు లేదా ఇరుక్కుపోయిన డబ్బు అకస్మాత్తుగా తిరిగి వస్తుంది. సంబంధాల విషయంలో 2026 మిమ్మల్ని ఒక కూడలిలో నిలబెడుతుంది. డేటాలో ఒక చాలా అందమైన కానీ గంభీరమైన విషయం చెప్పబడింది. మీ మనస్సు ఆలయం మరియు మధుశాల మధ్య ఊగిసలాడుతుంది. అంటే
మీరు పవిత్రత మరియు దారి మళ్లడం మధ్య సంఘర్షణ పడతారు. జనవరి నుండి మే వరకు సమయం అగ్ని పరీక్ష లాంటిది. శని దృష్టి మీ సప్తమ భావంపై ఉంది. హెచ్చరిక ఏమిటంటే, ఈ సమయంలో గతం బయటపడే యోగం ఉంది. మీరు మీ భాగస్వామి నుండి ఏదైనా రహస్యం దాచి ఉంటే అది ఈ సమయంలో బయటపడుతుంది. మూడో వ్యక్తి మీ సంబంధాలలో చిచ్చు పెట్టవచ్చు. లివ్-ఇన్లో ఉన్నవారు లేదా ప్రేమికులకు సంబంధం అబద్ధంపై నిలబడి
ఉంటే అది విడిపోయే సమయం కావచ్చు. కానీ కథ ముగింపు సుఖాంతం.
జూన్ 2న గురువు దృష్టి సంబంధాలను మెరుగుపరచడం ప్రారంభిస్తుంది. మరియు అత్యంత ముఖ్యమైనది, అక్టోబర్ 2, 2026 ప్రేమకు గ్రహమైన శుక్రుడు తన 12వ ఇంటి ప్రయాణాన్ని పూర్తి చేసి మొదటి ఇల్లు అంటే లగ్నంలోకి వస్తారు. దీని ప్రభావం ఎలా ఉంటుంది? మీరు అనుభవిస్తున్న ఒంటరితనం ముగుస్తుంది. మీరు మీ భాగస్వామి పట్ల చాలా ఆకర్షితులవుతారు. అవివాహితులకు వివాహ యోగాలు కలుగుతాయి. మీరు ఎవరినైనా ఇష్టపడుతుంటే అక్టోబర్లో ప్రపోజ్ చేయడం అత్యంత శుభప్రదం. ఒక్క విషయం గుర్తుంచుకోండి, లగ్నంలో సూర్యుడు మరియు కుజుడు కూడా ఉన్నారు. మీ అహంకారాన్ని మధ్యలోకి తీసుకురాకండి, లేకపోతే బాగున్న సంబంధం చెడిపోతుంది. ఇప్పుడు నేను మన సమాజానికి మరియు ఇంటికి వెన్నెముక వంటి ఒక ప్రత్యేక వర్గం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. మన తల్లులు, సోదరీమణులు మరియు గృహిణులు.
మీనరాశి గృహిణులకు 2026 చాలా భావోద్వేగమైన సంవత్సరంగా ఉండబోతోంది.
మా డేటాసెట్ల విశ్లేషణ చెప్తున్నదేమిటంటే, మీకోసం ఈ సంవత్సరం నిశ్శబ్ద సేవ మరియు చివర్లో మహాగౌరవం దక్కే సమయం. మొదటి విషయం మానసిక స్థితి. నేను చెప్పినట్లుగా కేతువు మరియు చంద్రుని ఛాయాకవచ యోగం ఏర్పడుతోంది. దీని ప్రభావం వల్ల ఇంట్లో అన్నీ ఉన్నా, కుటుంబంతో చుట్టుముట్టబడి ఉన్నా మీరు లోపల చాలా ఒంటరిగా ఉన్నట్టు భావిస్తారు. మీరు అందరి కోసం ఇంత చేస్తున్నా మీ కష్టాన్ని ఎవరూ గుర్తించటం లేదని మీకు పదే పదే అనిపిస్తుంది. జనవరి నుండి మే మధ్యలో ఎటువంటి పెద్ద కారణం లేకుండానే మీకు ఏడవాలనిపించవచ్చు. ఇది గ్రహాల ఆట. కాబట్టి మిమ్మల్ని మీరు బలహీనంగా భావించవద్దు. రెండో విషయం ఆరోగ్యం మరియు అలసట. శని మీ లగ్నంలో మరియు జలతత్వంలో ఉన్నారు. గృహిణులకు స్పష్టమైన హెచ్చరిక: నడుము నొప్పి మరియు కాళ్ళు లేదా ఈ ఏడాది మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది.
అరికాళ్లలో నొప్పి
ఇంటి పని భారం వల్ల మీరు మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తారు. దీనివల్ల కాళ్ళల్లో వాపు సమస్య రావచ్చు. నా సలహా ఏమిటంటే, దయచేసి ఇంటి పనుల మధ్యలో విశ్రాంతి తప్పకుండా తీసుకోండి. సూపర్ ఉమెన్ అవ్వడానికి ప్రయత్నించవద్దు. శని మిమ్మల్ని విశ్రాంతి కోరుతున్నారు. కానీ ఇంటి వాతావరణం మరియు సంతోషాల విషయంలో ఒక పెద్ద శుభవార్త ఉంది. జూన్ 2, 2026 తర్వాత గురువు మీ సుఖభావాన్ని విడిచిపెట్టి పంచమ భావంలో ఉచ్చస్థితికి చేరుకున్నప్పుడు ఇంటి వాతావరణం మారిపోతుంది. మీరు మీ పిల్లల చదువు లేదా కెరీర్ గురించి ఆందోళన చెందుతుంటే జూన్ తర్వాత వారు మిమ్మల్ని గర్వపడేలా చేస్తారు. పిల్లల విజయం మీ అలసటను అంతా మరిపిస్తుంది. సంవత్సరం రెండవ భాగంలో మీరు మీ ఇంటిని అలంకరించడం, రినోవేషన్ చేయించడం లేదా ఏదైనా కొత్త లగ్జరీ వస్తువును కొనడంలో బిజీగా ఉంటారు. గృహిణులకు ఒక ముఖ్యమైన హెచ్చరిక కూడా ఉంది. డేటా సెట్లో మూడో వ్యక్తి జోక్యం గురించి ప్రస్తావన ఉంది. దీని అర్థం ఇరుగు పొరుగువారు, దూరపు బంధువులు లేదా
అక్టోబర్ 2 తర్వాత మీ లగ్నంలో ఉగ్రగ్రహాలు ఉన్నప్పుడు మీ కోపం పెరగవచ్చు. ఆ సమయంలో మీ మాటను అదుపులో ఉంచుకోండి. లేకపోతే చిన్న విషయం ఇంటిలో పెద్ద గొడవకు దారితీయవచ్చు. క్లుప్తంగా చెప్పాలంటే సంవత్సరం ఆరంభం సేవను కోరుతుంది. కానీ సంవత్సరం చివర మీకు రాణి లాంటి గౌరవాన్ని ఇస్తుంది. కేవలం మీ ఆరోగ్యం మరియు నిద్ర విషయంలో జాగ్రత్త వహించండి. చివరగా అదృష్టం గురించి మాట్లాడుకుందాం. అదృష్టం మీకు తోడుగా ఉంటుందందా? సంవత్సరం ఆరంభంలో అదృష్టం కాస్త అలిగినట్లు అనిపించవచ్చు. పనులు పూర్తవుతూ ఆగిపోతాయి. కానీ జూన్ 2 తర్వాత గురువు ఉచ్చస్థితికి వచ్చినప్పుడు ఆయన మీ అదృష్ట భావాన్ని తన అమృత దృష్టితో చూస్తారు. విద్యార్థులకు ఈ సమయం వరం లాంటిది. ఉన్నత విద్యకు మార్గాలు తెరుచుకుంటాయి. ఫిబ్రవరి మరియు మార్చి నెలలు విదేశీ ప్రయాణాలకు చాలా శుభప్రదం. కానీ ఆధ్యాత్మిక యాత్రల్లో ఆటంకాలు రావచ్చు.
ఒక చాలా ముఖ్యమైన తేదీ ఉంది. అక్టోబర్ 4, 2026. ఈ తేదీని మీ క్యాలెండర్లో మార్క్ చేసుకోండి. అక్టోబర్ 4న దేవగురువు బృహస్పతి వక్రి అవుతారు. దీని అర్థం ఏమిటి? అదృష్టానికి అధిపతి వక్రి అయినప్పుడు అదృష్టం కాస్త నెమ్మదిస్తుంది. అక్టోబర్ 4 తర్వాత మీరు మీ పెద్ద నిర్ణయాలను పునఃసమీక్షించుకోవాల్సి ఉంటుంది. మీరు ఏదైనా పెద్ద కోర్సులో చేరాలనుకున్నా లేదా సుదీర్ఘ ప్రయాణాన్ని ప్లాన్ చేస్తున్నా అక్టోబర్ 4 తర్వాత దాన్ని మళ్ళీ చెక్ చేసుకోండి. మీరు మీ దిశను మార్చుకోవాల్సి రావచ్చు. కాబట్టి మిత్రులారా, ఈ పూర్తి విశ్లేషణను క్లుప్తంగా చెప్పాలంటే 2026 చిత్రం ఇలా ఉంటుంది. మొదటి దశ అంటే జనవరి నుండి మే వరకు కర్మలను సరిదిద్దుకునే సమయం. ఆరోగ్యం సున్నితంగా ఉంటుంది, పోరాటం ఉంటుంది మరియు మీరు మౌనంగా ఉండాలి. ఇది పరీక్షా సమయం. రెండవ దశ అంటే జూన్ నుండి డిసెంబర్ వరకు బహుమతి సమయం. గురువు ఉచ్చస్థితి వల్ల కెరియర్, డబ్బు మరియు ప్రేమ ఈ మూడు లభిస్తాయి. గుర్తుంచుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన తేదీలు: జూన్ 2, 2026 గురువు కర్కాటక రాశిలోకి ప్రవేశించే రోజు. ఇది గేమ్ చేంజర్ అవుతుంది. సెప్టెంబర్ 20, 2026 బుధుడు
ధనభావంలోకి వచ్చి మీకు ఆర్థిక లాభాలనిస్తారు. అక్టోబర్ 2, 2026 శుక్రుడు లగ్నంలోకి వచ్చి మీ వ్యక్తిత్వాన్ని మారుస్తారు. మరియు అక్టోబర్ 3 మరియు 4, 2026 అమావాస్య మరియు గురువు వక్రీ కావడం మిమ్మల్ని కొంచెం గందరగోళానికి గురిచేయవచ్చు. ఈ ఏడాది తీసుకోవాల్సిన అతిపెద్ద జాగ్రత్త: సాక్ష్యం ఇవ్వకండి. ఇతరుల గొడవల్లో తలదూర్చవద్దు. ఎవరికీ గ్యారంటీ ఇవ్వవద్దు.
శని 2026లో మీకు మీ కర్మల ఫలాన్ని మాత్రమే ఇవ్వాలనుకుంటున్నారు. ఇతరుల కర్మల భారాన్ని మీ తల మీద వేసుకోకండి. ఇది పరీక్షా సంవత్సరం కాబట్టి పాస్ అవ్వడానికి మీకు కొన్ని ప్రత్యేకమైన తయారీలు అంటే పరిహారాలు అవసరం. మా డేటాసెట్ ప్రకారం ఈ మూడు అద్భుతమైన పరిహారాలు మిమ్మల్ని 2026లో సురక్షితంగా ఉంచుతాయి. పరిహారం 1: నో థెరపీ మరియు ఆహారం. మీనరాశి చిహ్నం చేప. 2026లో మీకు గోల్డెన్ రూల్ ఏమిటంటే చేపలు తినడం పూర్తిగా మానేయండి. దానికి బదులుగా సంవత్సరం పొడవునా చేపలకు ఆహారం, పొరలు వేయండి. ఇది నేరుగా శని యొక్క జలదండనను శాంతింపచేసే కర్మ. అలాగే నో చెప్పడం నేర్చుకోండి. ఇతరుల బాధలను
మరియు డ్రామాను మీ లోపలికి తీసుకోవడం ఆపండి.
పరిహారం 2: శని శాంతి. శని దుష్ప్రభావాలు మరియు ఆరోగ్య సమస్యల నుండి బయటపడటానికి ఒక శారీరక పరిహారం చేయండి. రోజూ రాత్రి పడుకునే ముందు ఆవ నూనెను కొంచెం గోరువెచ్చగా చేసి మీ పాదాల అరికాలకు మర్దం చేయండి. ఇది కేవలం శరీరం కోసమే కాదు, శనిని శాంతింపజేయడానికి మరియు నిద్రను మెరుగుపరచడానికి రామబాణం లాంటి ఉపాయం. పరిహారం 3: రత్నశాస్త్రం. మా డేటాలోని ఒక కేస్ స్టడీ చెప్పినట్లుగా ఈ సంవత్సరం నీలి రత్నాన్ని ధరించడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది నీలమణికి ఉపరత్నం. దీనిని మధ్యవేలికి వెండిలో ధరించడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది మరియు వ్యాపారంలో స్థిరత్వం వస్తుంది. కానీ గుర్తుంచుకోండి, రత్నాన్ని ఎప్పుడూ జాతక చక్రాన్ని చూపించిన తర్వాతే ధరించాలి. ఇవే కాకుండా ప్రతి మంగళవారం మరియు శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేయండి మరియు సంవత్సరంలో కనీసం
ఒక్కసారైనా ఏదైనా జ్యోతిర్లింగ దర్శనం తప్పకుండా చేసుకోండి.
మిత్రులారా, చివరగా ఒక్క మాట చెప్తాను. 2026 ఒక పర్వతాన్ని ఎక్కడం లాంటిది. ఎక్కేటప్పుడు కష్టంగా ఉండొచ్చు, ఆయాసం రావచ్చు. కానీ మీరు అక్టోబర్లో ఆ పర్వత శిఖరానికి చేరుకున్నప్పుడు అక్కడ నుండి కనిపించే దృశ్యం, ఆ విజయం మీ అలసటనంతా మరిపిస్తుంది. ఈ సంవత్సరం మిమ్మల్ని ఒక యోధుడిగా మార్చడానికి వచ్చింది. భయపడకండి. శనిదేవుడు కేవలం న్యాయం చేస్తారు, అన్యాయం చేయరు. మీ కర్మలను శుద్ధంగా ఉంచుకోండి, మౌనం పాటించండి మరియు గురువు నీడలో ఉండండి. విజయం మీదే అవుతుంది.